ఏ 10 సంవత్సరాల కాలం అయితే ఏ పక్కా ఆధారాలతోటి పక్కా వాస్తవాలు kcr చెప్పే ప్రయత్నం చేస్తే kcrకి ఏ ఇబ్బంది అయితే అయిందో, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా పక్కా విషయాలు చెప్తా ఉంటే, పక్కా వాస్తవాలు చెప్తా ఉంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రికి, ఇప్పుడున్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతున్నట్టు కనిపిస్తూ ఉంది కదా. ఏ తరహాలో ముందుకెళ్తే బాగుంటుందని మీరు అనుకుంటారు మళ్ళీ?
ఇప్పుడు నాకు పెద్ద దున్నపోతు మీద వాన పడ్డట్టున్నది ఇప్పుడు గవర్నమెంట్కు. నేను కూడా వెయిట్ చేసి చూసిన, దాదాపు మోర్ దెన్ 1 year చూసినాం. వీళ్ళు అట్లీస్ట్ వాళ్ళ చేతులు ఉన్న ప్రామిసెస్ అన్ని ఏమైనా చేస్తారేమో అని చూసినా కానీ వీళ్ళకి పెద్దగా ఏం పట్టింపు లేదు. కేవలం ఎంతసేపు వాళ్ళ పైసల సంపాదన మీద పడ్డట్టు అనిపిస్తున్నది. మొత్తం పైరేవులు, భూములు, జాగలు వీళ్ళు కదా గత ప్రభుత్వంలో ఉన్నట్టు ఉండి అరాచకాలు చేసినటువంటి ఆఫీసర్లనే, ప్రజాకంటక ఆఫీసర్లనే తీసుకొచ్చి వీళ్ళు అదే కంటిన్యూ చేస్తున్నారు. అదే భూముల వ్యవహారంల మీద పడుతున్నారు. ప్రజలకు డైరెక్ట్ ఒక బస్సు గురించి చెప్పుకుంటే మేము ఏదేవో చేసినా ఉచిత బస్సు అని చెప్తున్నారు. కానీ ఏ సెక్షన్స్ కూడా పెద్ద సాటిస్ఫై ఉన్నట్టు మాత్రం నాకైతే చాలా క్లియర్ కట్గా అనిపిస్తుంది. సాటిస్ఫై లేరు అనేది. ఇది వాళ్ళకు వినటందుకు వాళ్ళకు మంచి అనిపించకపోవచ్చు, కానీ చెప్పేది మాత్రం వాస్తవం. నువ్వు ఏ ఊరికి పో, ఏ పల్లెకి పో, నువ్వు నిరుద్యోగుల దగ్గర పో వాళ్ళు చెప్తారు, అమరుల కుటుంబాల దగ్గర పో వాళ్ళు చెప్తారు, తెలంగాణ ఉద్యమకారుల దగ్గర పో, రైతుల దగ్గర పో, మహిళల దగ్గర పో, ఏ సెక్షన్స్ ఆఫ్ the people దగ్గర నువ్వు ఎక్కడికన్నా పో, పోయినాక వాళ్ళకు మాత్రం చేడు అనుభవమే ఉంటుంది. congress అంటే ఇట్లా ఏదో ఎక్స్పెక్టేషన్స్ తోటి ఆయన ఉన్నాయని ఉడవీకినాము. ఈయన వచ్చిన తర్వాత అప్పుడు పొలం మీదకి పోయి పొయ్యిల పడ్డాం అనగా వీళ్ళు మొత్తం మంటలేసి పడేసారు మొత్తం ఏడు కాడికి అనేది మాత్రం చాలా క్లియర్గా ఉన్నది. వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకున్నా మనం చెప్పాల్సింది.
ఓకే, సో రేవంత్ రెడ్డి ఒక మాట చెప్పకనే చెప్తుండు, ఏం చేయలేని పరిస్థితి ఉంది, ఎంత ఉందో గంతే చేస్తా, ఒకవేళ ఏమైనా ఎక్కువ వస్తే ప్రజలకే చేస్తా కదా అన్న మాట చెప్తా ఉండు. అంటే ఓపెన్గా ఒప్పుకుంటూ నేను ఏం చేయలేను అన్న మాట ఆయన చెప్తూనే ఉన్నాడు. సో పబ్లిక్ దాన్ని రిసీవ్ చేసుకునే అవకాశం ఉంటుందని మీకు అనిపిస్తూ ఉందా?
ఓ మనిషి అన్నప్పుడు ఒక మాట మీద స్టికాన్ అయి ఉండాలి. ఏదన్నా ఉన్నప్పుడు రెండు రెండు మాటలు నాలుగు నాలుగు మాటలు ఉంటాయి. అబ్బాయి నాకు అర్థం కాదు. రాగానే నేను లంకె బిందెలు ఉన్నాయనుకున్నా ఖాళీ బిందెలు ఉన్నాయని చెప్పని అన్నాడు. కొద్ది రోజుల తర్వాత ఆయనే స్టేట్మెంట్ ఏమి ఇచ్చిండు, నేను కడుపు కట్టుకుంటే ఇట్లా నా స్కీమ్లు ఇట్లా ఇచ్చి పడేస్తా అని చెప్పని అన్నాడు. టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టి కూడా అది ఎప్పుడు అధికారంలోకి వచ్చి కొద్ది రోజులు అధికారం ఎంజాయ్ చేసి ముఖ్యమంత్రి ఉన్న తర్వాత మాట్లాడిండు అన్నప్పుడు ఆయన నీకు సిచ్యువేషన్స్ అన్ని తెలిసిన తర్వాతనే కదా వైట్ పేపర్లన్నీ మొత్తం రిలీజ్ చేసి బయట పెట్టిండు. ఆయన అన్న మాటలే చెప్తున్నా, మనం కొత్తగా చెప్పేది ఏం లేదు. అంటే నువ్వు కడుపు కట్టుకుంటలేవు, నీ కడుపు నింపుకుంటున్నావు. గత kcr ఎట్లయితే నింపుకున్నాడు ఆయన కుటుంబము, ఇప్పుడు నువ్వు నింపుకుంటున్నట్టే కనబడుతుంది. నువ్వు నీ చుట్టుపక్కల నీ తాబేదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నీ కడుపు నింపుకున్నట్టునే కదా. నువ్వు చెప్పిన మాటలే చెప్తున్నావు. సో నువ్వు అవినీతి చేస్తున్నావు అనేది నీకు నువ్వే చెప్పుకుంటా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎవరైనా క్వశ్చన్ చేయంగానే నాకు ఈ పరిస్థితి గిట్లున్నది, చేత కాకపోతే రిజైన్ చేయి. నువ్వు అంతకుముందు ప్రామిస్ చేసినావు కదా, నువ్వు ఏదో రాత్రి రాత్రి వచ్చి నువ్వు పారాచూట్ ఎమ్మెల్యేవో, పారాచూట్ ఎంపీఓ, పారాచూట్ ప్రజాప్రతినిధి కాదు కదా నువ్వు. నీకు అంతకుముందు రాజకీయ అనుభవం ఉన్నది కదా, నీది నేషనల్ పార్టీ, రాష్ట్రాన్ని దేశాన్ని పరిపాలించిన పార్టీ కదా. ఇవన్నీ చూసే కదా మరి మీరు ప్రామిసెస్ చేసింది. చేసినప్పుడు మరి ఇప్పుడు అమలు చేయలేని సిచ్యువేషన్ ఉంటే రిజైన్ చేసి ఇంట్లో కూర్చో. నీ చేత కాకపోతే ఇంట్లో కూర్చో. నీకు ఏది ప్రియారిటీ నీకు అర్థమైతలేదు కదా.
లేదు ఇప్పుడు నాతో ఏమైతే లేదు, ఇవన్నీ సొల్లు మాటలు ఎందుకు, అవసరం లేదు, డ్రామాలు ఎందుకు, బంద్ చేయి, చేత కాకపోతే పోయి ఇంట్లో కూర్చో.
కానీ
నువ్వు నేను హామీలు ఇచ్చినా నాతో అయితే లేదు, నా పరిస్థితి ఇట్లా లేదు, రాష్ట్ర పరిస్థితి అట్లా లేదు, దండం పెట్టి ముక్కు నీళ్ళకి రాయి తప్పైందని చెప్పి అమరుల స్తూపం దగ్గర పోయి నేను తప్పు చేసినా అబద్ధం చెప్పిన, నేను అధికారంలోకి వచ్చేటందుకు నేను ఏది పడుతుంది మాట్లాడినా, ఏ గడ్డి తిన్నా పర్లేదు కానీ అధికారంలోకి వస్తే చాలు అనుకున్నా అని చెప్పి అంబేద్కర్ కాళ్ళకు దండం పెట్టి అమరుల స్తూపం దగ్గర పోయి ముక్కు నేలకు రాసి మీ కుటుంబాలకు ప్రామిస్ చేసినా కూడా నేను ఇస్తలేనని చెప్పి ఇయ్యలేని స్థితిలో దుస్థితిలో ఉన్నా నేను అని చెప్పి నీళ్ళకి రాసి ఇంట్లో పోయి కూర్చోమని చెప్పి రాజీనామా చేసి ఇంట్లో కూర్చొని సన్యాసం తీసుకుంటే బెస్ట్ అయినా.
కానీ పబ్లిక్ కూడా ఆలోచిస్తారు కదా, 10 సంవత్సరాల కాలం పాటు kcr ఇబ్బంది పెట్టిన మాట వాస్తవమే కదా. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి స్వయాన చెప్తా ఉన్నాడు ఏం చేయలేని పరిస్థితి ఉన్నది, 10 సంవత్సరాలు ఇబ్బంది అయింది కాబట్టి. కానీ పబ్లిక్ కూడా కొంత ఆలోచిస్తారు కదా, వాస్తవమే కదా, kcr ఇబ్బంది పెట్టిండు కదా, కొంత టైం ఇద్దామని ఆలోచించే అవకాశం ఏమైనా కనిపిస్తూ ఉందా?
ఇప్పుడు ఎన్ని రోజులు ఆగుతారు జనం, ఎన్ని రోజులు ఆగుతారు? జనానికి చెప్పినావు నువ్వు, ఇప్పటివరకు నువ్వు పెన్షన్లు ఇయ్యలేదు, 2500 ఆడోళ్ళకి ఇస్తాను అది ఇయ్యలేదు, నువ్వు స్కాలర్షిప్లు ఇస్తాను అది ఇయ్యలేదు, అమరుల కుటుంబాలను ఐడెంటిఫై చేస్తాను అదైతే నీ చేతిలో ఉట్టి చేతుల పని కదా, కుటుంబాలను ఐడెంటిఫై చేసుడు. నీ ఉట్టిగా నువ్వు నీ మంత్రిమండలి ఫారెన్ ట్రిప్పులు పోయింది చాలు కదా, గా ఉన్న ఇళ్ళలో ఓడగోలు కొట్టమన్నాడు బా, నాకు అర్థమైతలేదు. హైడ్రా పేరు మీద ఎవరిని ఫామ్ హౌస్ గులగొట్టిండు తన, ఎవరిని ఫామ్ హౌస్ గులగొట్టిండు?
నో.
అందరు ఎవరిని గులగొట్టలేదు, అందరు ఎట్లున్నాయి అట్లే ఉన్నాయి. కేటీఆర్ ఎట్లే ఉన్నాయి, kcr అట్లే ఉన్నాయి, కవిత అట్లే ఉన్నాయి, హరీష్ రావు అట్లే ఉన్నాయి, congress వాళ్ళు కూడా అట్లే ఉన్నాయి, జానారెడ్డి అట్లే ఉన్నాయి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అట్లే ఉన్నాయి, వివేకి అట్లే ఉన్నాయి, అందరి అట్లే ఉన్నాయి కదా. నువ్వు కొట్టిన ఎవరిని? పేదోళ్ళ గుడిసెలు కనీసం పూటకు లేక నీడకు లేక ఏదో చిన్న చిన్న ఎక్కడో ఉంటే గవాలై కూడా కులగొట్టి ఓ పైశాచిక ఆనందం పొందుతున్నాడు.
యా.
వాళ్ళ దగ్గర ఎన్ని పైసలు తీసుకున్నాడో తెలియదు కదా. మరి గవ ఎవడు చేయమని నిన్ను ప్రక్షాళన అని చెప్తే ఏం చేసినావు? పోయి దీని పేరు మీద ట్రిప్పులు పోయి వేరే దేశాలకు పోయి నువ్వు నీ మంత్రులు నీ ఎమ్మెల్యేలు నీ ఆఫీసర్లు మొత్తం ట్రిప్పులు పడి తిరుగుతా ఉన్నారు కదా. గవర్తన్ బొచ్చాడు పనులు చేయొచ్చు. హాస్పిటల్ చక్కగా లేవు కదా తెలంగాణలో. సాకలేమో మనవనికి వైద్యం ఇప్పలేక చచ్చిపోయింది అబ్బాయినే. అంత ఎలక్షన్ ముందేమో నువ్వు పక్క కూర్చోబెట్టుకొని పేద డ్రామాలు చేసింది నేనే, ఓ సాకలేమో కుటుంబం త్యాగం అట్టిట్లా అని మొత్తుకొని మొత్తుకొని సస్తే కూడా వైద్యం ఇప్పలేని దుస్థితిలో ఉంటాడా ఎక్కడన్నా ముఖ్యమంత్రి అంటే ఆయన? సో ఆయన ప్రియారిటీస్ ఏంటి? ఏం నడస్తలేదా? రాజ్యం నడస్తలేదా? అన్ని ఇది అయితలేదు, ఇది కాదు అని చెప్పు. నువ్వు చెప్పినావు కదా, నీకై నువ్వు చెప్పినావు కదా, అన్ని కుంభకోణాలైనా నువ్వు చేస్తున్న ఏది కరెక్ట్ చేస్తుంది చెప్ప, ఒక్కొక్కటి చెప్పు. ఏది ఇప్పుడు 56 చెరువులు కబ్జా చేసిరని చెప్పని ఈయన ఉప ముఖ్యమంత్రి కూర్చొని జనానికి చెప్పిండు, కబ్జా చేసి కట్టిండ్రు హైదరాబాద్లో, ఆంధ్రోళ్ళు కేటీఆర్ అలా పార్ట్నర్లు ఉండి అని చెప్పి కట్టిండ్రు, అవన్నీ మొత్తం కూడా కూలగొట్టాల్సిన అవసరం ఉందని ప్రెస్ మీట్లో పెట్టి చెప్పిండు. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. మరి ఒక్కటన్నా 56లో ఒక 6 అన్నా లేకపోతే 6 గజాలన్నీ ఎక్కడన్నా ఈ ఉన్నోళ్ళ మొత్తం తీసే బంగ్లా గులగొట్టిండు ఏమన్నా ఈ చెరువుల కబ్జాలు చేసినాయి అంటే ఇప్పుడు వీళ్ళు అది బయట పెట్టి వీళ్ళు పార్ట్నర్షిప్ తీసుకున్నట్టు అలా అంతే కదా.
యా.
జనానికి ఏం పడుతుంది అంటే నువ్వు తినే తింటున్నావు.
కానీ ఒక రకంగా రేవంత్ రెడ్డి డిసైడ్ అయ్యి ఉంటాడు, ఈ తక్కువ టైంలో congress పార్టీ పైన విపరీతమైన వ్యతిరేకత వచ్చింది, మనం ఏం చేసినా కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు, సో ముఖ్యమంత్రి పదవి అయితే నాది గట్టిగా ఉంటుందని డిసైడ్ అయ్యి ఉంటాడా?
ఆయన అంతర్గతంగా ఏమున్నా తెలియదు కానీ ఇప్పుడు ఆఫీసర్లను ఆయన తిట్టిన ఆఫీసర్లే రేవంత్ రెడ్డి ఏ ఆఫీసర్ ఐఏఎస్ ఆఫీసర్ను గత టీఆర్ఎస్ ప్రభుత్వం brs ప్రభుత్వం ఉన్నటువంటి వాళ్ళను అవినీతి పరులని చెప్పని గంట మొత్తుకొని మొత్తుకొని మొత్తం తెలంగాణ అంతా తిరిగి చెప్పిండో వాళ్ళందరినీ నీ సంఖ కింద ఎందుకు పెట్టుకున్నావు అంటే నువ్వు కూడా అవినీతి చేస్తున్నట్టే కదా. జనం ఏమనుకోవాలి? ఇప్పుడు మా హోటల్లో ఏమనుకోవాలి చెప్పు. నేను కొన్ని రెండు మూడు ఉదాహరణలే చెప్తున్నా. అట్లా బొచ్చడు నువ్వు తీస్తే మొత్తం చాతాడు పొడుగున్నాయి ఆయన చేస్తున్నటువంటి పనులన్నీ. నువ్వు ఆఫీసర్ని వాళ్ళని పెట్టుకున్న తర్వాత నువ్వు సేమ్ లావాదేవీలు సేమ్ పనులు అవుతున్నాయి, వీళ్ళకి పనులు అవుతున్నాయి, వాళ్ళకి పనులు అవుతున్నాయి, అన్ని భూ కుంభకోణాలు చేసుకుంటూ పెడుతున్నారు. రోజు పొద్దుగా లేస్తే కూడా ఐఏఎస్ ఆఫీసర్లది ఇప్పుడు మొన్న రఘు కూడా ఒకటి బయట పెట్టిండు, ఒక్కడైనా మాట్లాడుతున్నా దాని మీద. 9.5 ఎకరాలు ఆధారాలతో తీసి ముంగడ పెట్టిండు కదా, నా మీద కేసులు పెట్టాను కూడా చెప్పిండు కదా, చెప్పిండు. మేము కూడా మాట్లాడుతున్నాం అట్లా బొచ్చడు బొచ్చడు ఇష్యూస్ మాట్లాడుతున్నాం. వందల ఎకరాలు అట్లా మొత్తం గత ప్రభుత్వం చేస్తే వీళ్ళు కూడా లావాదేవీలు తీసుకొని వీళ్ళు కూడా పర్సెంటేజ్ తీసుకొని కాముష్ అయిపోతున్నారు. చైతన్య కాలేజీలో ఇష్యూ అయిందని చెప్పని పోయి పోతే ఓ అది లక్షలలో వెళ్ళిపోయింది. ఒక బహుశా నువ్వు కూడా ఉన్నట్టున్నావు కదా, నిన్ను కూడా దెబ్బలు కొట్టిర్రు, నీ కెమెరా గుంజుకున్నారు, ఇవన్నీ చేసారు కదా.
యా, అవును అవును అవును.
ఆ కాలేజ్ it self permission లేని కాలేజు, మరి దాన్ని క్యాన్సిల్ చేయాలి కదా.
అవును
అట్లా వందల కాలేజీలు ఉన్నాయి హైదరాబాద్లో.
అవును.
వాళ్ళ దగ్గర పైసలు తీసుకున్నాడు ఈయన, తీసుకుని ఆ కాలేజీలు ఎట్లా రన్ అవుతున్నాయి? పైసలు తీసుకోకుండా నువ్వు కాలేజీలు ఎట్లా రన్ అవుతాయి? నువ్వు కూడా పైసలు తీసుకుంటున్నావు, గత ప్రభుత్వంలో తీసుకున్నారు, నువ్వు తీసుకున్నావు. ఇంతకుముందు కార్పొరేట్ కాలేజీలు మొత్తం హైదరాబాద్లోనే ఉండే అంటే ఇప్పుడు మండల స్థాయిలో మొత్తం స్కూళ్ళు కాలేజీలు పోతున్నాయి, దోపిడీ చేస్తున్నారు విద్యను. నేను వచ్చినాక మొత్తం ప్రభుత్వ గతంలో బంద్ అయిన ప్రభుత్వ బడులు కూడా తెరుస్తా అన్నాడు. ఈయన వచ్చినాక బడులు కూడా బంద్ అయినాయి, వేల బడులు బంద్ అయినాయి, ఇంకా బడులు బంద్ అయితే రెడీగా ఉన్నాయి. అంటే నువ్వు ప్రైవేట్ వాళ్ళ దగ్గర నువ్వు పైసలు తీసుకుంటేనే కదా అవి నువ్వు అలో చేస్తున్నావు. ఇల్లీగల్ కాలేజీలు రన్ అవుతున్నాయి, ఎట్లా రన్ అయితే నువ్వు ముఖ్యమంత్రివి రాకముందు ఏ మాటలు చెప్పినావు? వచ్చి ఇది నీ చేతులున్న పని కదా, ఈ ఇల్లీగల్గా ఉన్నటువంటిది నీ చేతుల్లో పని కదా.
యా.
సంసారం ముచ్చట్లు మాట్లాడద్దు ఇవన్నీ. ఓ నా చేతులు ఏమి లేదు అది ఇది అని చెప్పని ఏడుపుకొట్టు మాటలు మాట్లాడద్దు. ఇవన్నీ పుట్టి ఫాల్తు ముచ్చట్లు అవన్నీ. చేత కాకపోతే నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవాలి. ఈయన పక్క అవినీతి చేస్తున్నాడు కాబట్టికనే ఈయన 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 ఏంటంటే ఆయన ఏది పడితే అది చెప్పి జనాన్ని ఏదో మాయ చేసి ఏదో ఒకటి అబద్ధాలతో నడిపించుకుందాం అనే దానిలో ఉన్నాడు ఆయన.